జాయ్ పైడిమాంబ. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మన పాత్రే గారు జ్ఞానభేరి పత్రిక పుస్తకాలెట్టి ఈరోజు ఈ సంవత్సరం క్యాలెండర్, అమ్మవారు క్యాలెండర్లో ఓన్లీ అమ్మవారినే చూపిస్తూ అన్ని క్యాలెండర్లు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ కూడా తేదీలు, తర్వాత తిథి వార నక్షత్రాలు కూడా హెచ్చరించి మన అమ్మవారినే చూపిస్తూ ప్రజలందరికీ ఈయన ఈ అమ్మవారిని చాటింపు చేయాలని క్యాలెండర్ అనేది అచ్చిరెడ్డి గారు, సూర్యపాత్ర గారు, తర్వాత లాయర్ గారు, తర్వాత లావణి గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈ అమ్మవారిని భక్తి చాటింపు అంటే భక్తిని ప్రబోధించడానికి ప్రతి ఇంట్లో కూడా ఈ క్యాలెండర్ ఉండే విధంగా ప్రజలందరూ కూడా వీక్షించి ప్రతిరోజు కూడా ఈ క్యాలెండర్లో అమ్మవారిని చూస్తూ అలాగే అమ్మవారిని దర్శించుకుంటూ ఆయా ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తాను.
శ్రీ పైడితల్లమ్మవారు మీ అందరికీ ఆయుర ఆరోగ్య ఇవ్వాలని, అమ్మ అనుగ్రహం మనమంతా పొందాలని కోరుకుంటూ సదా శ్రీ పైడిమాంబ సేవలో సూర్యపాత్ర సవినయంగా తెలియజేస్తున్నారు. ఈరోజు పైడిమాంబ అంటే దీక్షల కోసం అయితేనేమి ఏ విషయంలో పైడిమాంబ జ్ఞానభేరి సమర్పణలో అమ్మవారి తల క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా చరిత్రతో కూడిన విషయాలు, కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు, పైడితల్లమ్మవారి సిరిమానోత్సవము, అంజలి రథం, పాలధార, బెస్తవారి వల సంబంధించవలసిన క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. అన్ని విషయాలు ఇందులో పొందుపరిచే ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక పెంపొందించాలని, ఆధ్యాత్మిక పెరుగుదల కోసం ఈ క్యాలెండర్ ప్రతి సంవత్సరం జరుగుతుంది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో కళ్యాణ మండపం వద్ద ఈ ఆవిష్కరించడం జరిగింది. ఇందులో భాగంగా అందరూ కూడా ఈ క్యాలెండర్ని ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలనే ఉద్దేశంతో క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన క్యాలెండరే. ఏది కూడా ఎటువంటిది కూడా మనం ఆధ్యాత్మిక క్యాలెండర్ చూసేసరికి ఆధ్యాత్మికత అనేది ఉండాలి. అలాంటి క్యాలెండర్ ఆవిష్కరించడం మీ అందరి సహకారంతో, నిజంగా అమ్మవారి ఆశీస్సుతో నాకు ఈ క్యాలెండర్ని ఆవిష్కరించేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.